ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను మీకు.
హ్మ్.
వేమనంటాడు, ఆత్మ వీడిన కట్టె అగ్నిహోత్రుని పాలు,
హ్మ్.
కఠిన శల్యాదులు గంగపాలు, మీద కప్పిన గుడ్డ ఏది చాకలి పాలు, కొడుకు పెట్టిన పిండాకోడు కాకుల పాలు, చేసిన ధర్మం ఒక్కటే నీకు దిక్కురా విశ్వదాభిరామ వినురవేమ.
హ్మ్.
నువ్వు ఏ మంచి చేస్తావు అది మిగులుతుంది. అందుకనే వీళ్ళ సంపదలు ఇవన్నీ మీరు చూశారు లేదో, అదేదో కష్టపడ్డవాడు ఒకడు, సుఖపడేది ఇంకోళ్ళు, సొమ్ము ఒకటిది సోకొకటిది, అంత ఇటు ఇటు చెల్లా చెదరైపోతోంది.
హ్మ్. హ్మ్.
నిన్ను కాపాడేటువంటిది నువ్వు రాత్రింబవళ్ళు శ్రమించి చేసిన సంపాదన ఎక్కడికి వెళ్ళింది? నిన్ను పెద్ద పెద్దగా అందలాలు ఎక్కించిన వాళ్ళు ఎక్కడికి